హాయ్ అండి. ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ ఇదిగోండి, ఈ స్టైల్లో ఉంటాయండి శారీస్ అయితే అన్నీ కూడా. ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి, ఒకసారి చూసేయండి. ఈ శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదండి. ఇది వచ్చేసి సిల్వర్ లైన్స్ అండి, నార్మల్గా లైన్ కాదండి, ఇది వచ్చేసి సిల్వర్ లైన్ అండి. ఇప్పుడు ఈ శారీ ఫోటో చూసేద్దాం ఒకసారి. ఇదిగోండి, శారీ లుక్ అయితే ఓవరాల్గా ఎలా ఉంటుంది. ఈ శారీలో ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసి రాణి పింక్ అండి, గ్రీన్ కలర్ షేడ్ అండి. ఇది వచ్చేసి గ్రీన్, ఇదైతే బ్లూ అండ్ నావీ బ్లూ అండి. ప్యారెట్ గ్రీన్కి బ్లూ అండి. రెడ్ అండి, రెడ్కి ఎల్లో, లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి గ్రీన్ అండి బార్డర్. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ పసుపు కలర్ అండి, ఎల్లో, ఎల్లోకి వచ్చేసి రాణి పింక్. లాస్ట్ అండ్ ఫైనల్గా మంచి కలర్ అండి. ఇది వచ్చేసి నావీ బ్లూకి స్కై బ్లూ అండి. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసేయండి ఇలాగ. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. శారీ వచ్చేసి దీని కాస్ట్ వచ్చి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి.